భీమడోలు మండలంలోని గ్రామాల్లో శనివారం సాయంత్రం జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రి రెడ్డి పర్యటించారు. ఈ మేరకు హైస్కూల్ రోడ్లో రైల్వే గేటు వద్ద బరకాలు కప్పి ఉంచిన నెట్లు కట్టిన ధాన్యాన్ని ఏవో ఉషారాణి వ్యవసాయ, రెవెన్యూ, పౌర సరఫరాల సిబ్బందితో కలిసి జేసీ పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ తుఫాన్ ప్రభావం జిల్లాలో పాక్షికం చూపగలదని, రైతులెవరూ ఆందోళన చెందనవసరం లేదని, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం క్షేత్రస్థాయిలో అప్రమత్తంగా ఉన్నారని, రైతులు నిశ్చింతగా ఉండవచ్చునని జేసీ భరోసానిచ్చారు. తేమ శాతం నిబంధన ఒకటి రెండు తేడా ఉన్నా ధాన్యాన్ని మిల్లుకు పంపాలని, తుఫాన్ భయంతో గాబరా పడి ఎవరూ ముందస్తు కోతలు నూర్పడికి పాల్పడవద్దని ఆమె సూచించారు. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. రైతులకు టార్పాలిన్లు అవసరమైతే అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
తిరగండి అందరూ, మొత్తం అందరూ ఇక్కడే ఉండి పద్నాలుగుకి టార్పాలిన్లు పంచిపిచ్చేసారా? గన్నీస్ ఎన్ని వస్తున్నాయి టోటల్? సో ఇప్పుడు హార్వెస్టెడ్ దాన్ని సరిపోతాయి కదా, మీరు పంచడం మొదలు పెడితే సరిపోతాయి. మళ్ళీ ఇక్కడ ఎక్కడ లేవు లేబర్. భీమడోలు మీకు కంట్రోల్లోనే ఉందా?
అలాగే సార్, అలాగే సార్, అలాగే.
ఈ రోజు ఆగుద్దా? టార్పాలిన్లు కప్పి
అదే నేను అడుగుతాను సార్.
చేస్తాను నేను. ఇట్లానే ఉంటే తగ్గకపోతే రేపు మధ్యాహ్నం వరకు చూద్దాం.
అలాగే.
అంతవరకు కొంచెం బరకాలా వేసుకొని పెట్టుకోండి.
బరకాల వేసాం.
ఓకే, నమస్తే అండి. ఇప్పుడు మన సైక్లోన్ అలర్ట్ వల్ల మన ఏలూరు జిల్లాలో కూడా భారీగా వర్షాలు అయితే రాదు, కానీ కొంచెం కొంచెం చినుకులు పడే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు చూస్తే కొంచెం మబ్బులు వచ్చి చినుకులు వస్తున్నాయి. దీంట్లో కూడా ఆల్రెడీ హార్వెస్ట్ అయిపోయి ఉన్న ధాన్యం పాడవుతుంది కాబట్టి మన కంప్లీట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి M A Os, village agriculture assistants, revenue department నుంచి తహసీల్దార్స్, డిటీస్, ఎంటైర్ మెషినరీ మొత్తం ఫీల్డ్లోనే ఉంది. మా నుంచి ఒకే ఒక రిక్వెస్ట్ రైతులకి, ఈ ఒక్కరోజు కొత్త కోతలు చే చేపట్టకండి. రేపు మధ్యాహ్నం వరకు ఒకసారి ఎట్లా ఉంటది మన వెదర్ చూసి అప్పుడు చేయొచ్చు. ఈ ఒక్కరోజు ఆగండి, ఎందుకంటే ఆ పచ్చి ధాన్యం ఇంకా కూడా అబ్జార్బ్ అయిపోయి అది మనకి ఆ నార్మ్స్ ప్రకారం ఉండదు. అది ఒకరోజు మీరు ఆగితే అది మళ్ళీ పొలంలోనే సర్దిదిద్దుకుంటుంది, అప్పుడు మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలానే ఎవరైనా ఆల్రెడీ హార్వెస్ట్ చేసి పెట్టున్నదైతే మేము ఆల్రెడీ లిఫ్ట్ చేపిస్తున్నాము. మన జిల్లాలో మిల్లర్స్ కూడా అందరు సహకరిస్తున్నారు. ఎయిటీన్ నైన్టీన్ వరకే వచ్చినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నారు. ఎలాంటి సమస్య ఉన్నా కంట్రోల్ రూమ్కి కాల్ చేయండి, వెంటనే మా సైడ్ నుంచి వచ్చి తీసుకొని వెళ్తారు ధాన్యం ఏదైనా పడి ఉంటే.
Okay, thank you.